దేవుని పని విస్తారం, కోత విస్తారం, పనివారు తక్కువ మంది, కొద్ది మంది. కొద్దివారిగా ఉన్న పనివారిలో మనం ఒకరమైనప్పుడు ఆ పనిని జరిగిస్తూ ఆ మేలును మనం చేస్తూ మనం విసిగిపోతే ఎలా? మేలు జరిగిస్తూ మనం విసిగిపోయామనుకోండి, దేవుడేమనుకుంటాడు? ఉన్నదే తక్కువ మంది పనివారు, ఆ తక్కువ మంది పనివారిలో మరలా ఆ పని చేస్తున్నటువంటి వారు విసిగిపోతే ఇక పని ఎలా జరుగుతుందని దేవుడు అనుకోడా? నిజంగానే పని ఎలా జరుగుతుంది చెప్పండి? నిజంగానే దేవుని వాక్యం ఎలా ప్రకటింపబడుతుంది చెప్పండి? సందేహాలతో అనేక మంది ఉంటున్నారు. అనేక మందికి ఇంకా క్రీస్తును గూర్చినటువంటి పరిమళ సువాసన వెదజల్లబడలేదు. అభ్యంతరాలతో ఉండిపోయారు. తప్పుడు విధానాలతో, తప్పుడు ఆలోచనతో వారు దేవునికి దూరం అయిపోతున్నారు. ఇటు వారందరికీ స్పష్టమైన స్వచ్ఛమైన దేవుని వాక్యాన్ని అందించటానికి మనము దేవుని పనిని నిరంతరాయంగా చేస్తూ ఉండాలి. ఫలితం రాలేదే, ఫలితం రాలేదే, ఎప్పుడు ముగింపబడుతుంది అనేటువంటి ఆలోచన మనలో రాకూడదు. ఒకవేళ ఎప్పుడైనా మనకి విసుగొస్తుందా, వెంటనే ఈ మాటలను మనం జ్ఞాపకం చేసుకోవాలి. తగిన కాలమందు పంట కోతము, తగిన కాలమందు పంట కోతము. పొలములో మనం వేసినటువంటి విత్తనాలకు ఫలం రాకుండా ఎక్కడికి పోతుంది? సమయం అయితే పడుతుంది కానీ ఫలం రాకుండా ఎక్కడికి పోతుంది? పొలంలో విత్తనాలు వేసినటువంటి రైతుకు ఆ విషయం తెలుసు. అందువలన ఆ పొలంలో తన పెట్టుబడి పెడతాడు. తాను అప్పుగా తెచ్చినటువంటి సొమ్మైనా సరే పెట్టుబడిగా పెడతాడు. పెట్టుబడి పెట్టినటువంటి రైతు ఏమనుకుంటాడు? ఈరోజు కాకపోతే రేపైనా పంట చేతికొస్తుంది, పంట చేతికొస్తుంది. ఎదురు చూస్తాడు, ఎదురు చూస్తాడు. ఆ పంట వచ్చినప్పుడు పంట కోస్తాడు తప్ప తాను అనుకున్న సమయంలో పంట రాలేదని పంటను కోసేయడంటే. అందుకే ఈ ఉదాహరణ ఇక్కడ తీసుకోబడింది. పైరు దిగుబడికి వచ్చినప్పుడు ఆ పంటను కొయ్యాలని చూస్తాడు తప్ప తానేదో కొంత సమయాన్ని నిర్ణయించుకొని తెచ్చినటువంటి అప్పుకు వడ్డీ పెరిగిపోతుందని చెప్పి అవి ఇంకా పరిపక్వతకు రాకుండానే పంట కోసేస్తాడా? కొయ్యడు. సమయం ఇస్తాడు. ఆ పంట చేతికి రావటానికి ఆ యొక్క పంటకు సమయం ఇస్తాడు. తగిన కాలమందు ఆ సమయం వచ్చిన తర్వాత మనం వద్దన్నా కొయ్యాలి, ఆ పంటను కొయ్యాలి. మనం వద్దనుకున్నా ఆ లాభాన్ని మనం తీసుకోవాలి, తప్పదు. తగిన కాలమందు పంట కోతము. కనుక అందరి ఎడల, అందరి ఎడల మేలు చేద్దాం. మరి విశేషముగా విశ్వాస గృహమునకు చేరిన వారి ఎడల మేలు చేద్దాం.